హలో గైస్, మనకు తెలిసిన విషయంగా వినాయక చవితి నడుస్తూ ఉంది. సో ప్రతిరోజు కొంతమంది విగ్రహాలు నిమజ్జనాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో నైన్త్ డే వరకు ఆగి నిమజ్జనం చేస్తూ ఉంటారు. సార్ నాకు ఒకటి అర్థం కాదు, మామూలుగా మనం వినాయక చవితి అప్పుడు కొంతమంది చిన్న విగ్రహాలు తీసుకొచ్చుకుంటారు, మరి కొంతమంది పెద్ద విగ్రహాలు తీసుకొచ్చుకుంటారు. అంటే వాళ్ళ యొక్క బడ్జెట్ని బట్టి తీసుకొచ్చుకుంటారు. సో పెద్ద పెద్ద షాప్ వాళ్ళైతే పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చుకుంటారు, చిన్న షాపు వాళ్ళైతే చిన్న విగ్రహాలు తెచ్చుకుంటారు. సో మామూలుగా కొన్ని గల్లీలో ఏమైతుందంటే కాంపిటీషన్లా ఉంటుంది. ఎందుకంటే వాడు కంపారిజన్ చేసుకుంటాడు, పక్కింటి గల్లీోడు ఎంత ఎత్తు విగ్రహం తెచ్చుకున్నాడు, సో వాడికంటే మనం ఇంత పెద్ద ఎత్తు విగ్రహం తెచ్చుకోవాలి. సో కాంపిటీషన్లా అయిపోయింది. అంటే నాకు ఒకటి అర్థం కాదు, సో వినాయకుడు అంటే ఎత్తుని బట్టి మనకు దీవెనలు ఇస్తారంటారా? ఎత్తు ఎక్కువ, ఎంత ఎక్కువ ఉంటే అంత మనకు మంచి జరుగుతుంటారా? ఎందుకంటే ఇప్పుడు మనకు చిన్న విగ్రహం ఉన్నా అదే పూజ, ఎంత పెద్ద ఉన్న విగ్రహం ఉన్నా అదే పూజ, అంత పెద్ద విగ్రహం ఉన్నా అదే పూజ కదా. సో అలాంటప్పుడు మరి ఎత్తుల గురించి ఎందుకు కంపారిజన్? ఓకే, ఇలా ఎందుకంటే పక్క గల్లీలో ఇంత పెద్ద ఎత్తు విగ్రహం ఉంది, ఆ గల్లీలో అంత పెద్ద ఎత్తు విగ్రహం ఉంది, సో మనం దానికంటే ఇంకెంత పెద్ద విగ్రహం తెచ్చుకోవాలని కాంపిటీషన్. సో దానివల్ల ఏమవుతుందంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే ఆ విగ్రహాన్ని ఎక్కడ షాప్లో తీసుకున్నావు అక్కడ నుండి మన ఇంటికి తీసుకురావడానికి ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే మనకు దారిలో వచ్చేటప్పుడు కేబుల్స్ ఉంటాయి, హై వోల్టేజ్ వైర్స్ ఉంటాయి, వాటిని కరెంటును ఆపేసి వాటిని తీసుకొని రావాలి. అదేవిధంగా నిమజ్జనం చేసేటప్పుడు కూడా మళ్ళీ మన ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ వాటిని నిమజ్జనం చేసేటప్పుడు కూడా పెద్ద పెద్ద క్రేన్స్ యూజ్ చేస్తూ ఉండాలి కదా, ఇది ఒకటి. మళ్ళీ ఇంకోటి, నిమజ్జనం చేసేటప్పుడు డ్రింక్ చేసి నిమజ్జనం చేస్తుంటారు. ఎందుకంటే ఆ 9 డేస్ వీళ్ళు మంచి భక్తితోనే పూజిస్తూ ఉంటారు కదా, ప్రసాదాలు పెట్టి పూజిస్తూ ఉంటారు. మరి నిమజ్జనం చేసేటప్పుడు ఎందుకు అప్పటి వరకు ఆగలేరా? నాకు అర్థం కాదు. నిమజ్జనం చేసిన తర్వాత నెక్స్ట్ రోజు తాగండి. సో నిమజ్జనం చేసే రోజు కూడా తాగుతుంటారు, తాగి నిమజ్జనం చేస్తుంటారు. ఆ విగ్రహం పట్టుకుంటారు, ఆ డీజే సాంగ్స్, ఆ సాంగ్స్ కూడా ఏం చేస్తుంటారు, ఆ 9 డేస్ మూవీ సాంగ్స్ పెడుతుంటారు. మామూలుగా భక్తి సాంగ్స్ పెట్టచ్చుగా, అలాంటి సాంగ్స్ పెట్టారు వీళ్ళు. మూవీ సాంగ్స్, ఐటమ్ సాంగ్స్, కొన్ని కొన్ని చిల్లర సాంగ్స్ పెడుతుంటారు, మనం చూస్తుంటారు. ఎందుకంటే మంచి భక్తి సాంగ్స్ పెట్టచ్చు కదా మనం. ఎందుకంటే మనం విగ్రహాన్ని తెచ్చుకున్నాం, వినాయక విగ్రహాన్ని తెచ్చుకున్నాం. సో మనం భక్తితో పూజించాలి కానీ భక్తి సాంగ్స్ పెట్టుకోవాలి కదా. సో అలాంటి సాంగ్స్ పెట్టకుండా మూవీ సాంగ్స్, ఐటమ్ సాంగ్స్ అని, డీజే సాంగ్స్ అని పెద్ద పెద్ద సౌండ్స్. సో ఎంత పెద్ద సౌండ్స్ పెడితే అంత వినాయకుడు మనం ఆశీర్వదిస్తాడంటారా? చిన్న సౌండ్స్ పెట్టుకోవచ్చు కదా, మరి అంత పెద్ద సౌండ్స్ పెట్టి పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయడం, అందరిని డిస్టర్బ్ చేయడం. సో నిమజ్జనం చేసేటప్పుడు కూడా మరి మంచిగా ఉండొచ్చు కదా, డ్రింక్ చేసి నిమజ్జనం ఎందుకు అర్థం కాదు. ఇలా ఉంటుంది అన్నప్పుడు వినాయక చవితి నిమజ్జనం.